అందరికీ నమస్తే నొల్లా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ నిత్యకృత్యమైన. రోడ్డు మీదకి ఎవరు ఎక్కితే వాళ్ళను అరెస్టులు చేసుకపోవడు, జైలు వేసుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసుడు రేవంత్ సర్కారు విధానం అయిపోయింది. పోలీసు రాజ్యం నడుపుతా ఉన్నాడు, పోలీసు వ్యవస్థ నడుపుతా ఉన్నాడు, పోలీసులు లేనిది ఏది ముందడు కొనసాగుతలేదు అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పుకున్నాం. కానీ అటువంటి పోలీసుల భద్రతకే ఎసరు పెట్టిండు, ఆరోగ్య భద్రత కార్డుకి ఎసరు పెట్టిండు revanth reddy. నిజంగా ఇది దారుణమైన ముచ్చట. పోలీసులు లేనిది ఏడికి బోరు, కనీసము వాళ్ళ గడప దాటరు. ఆ సెక్యూరిటీ, ఆ పోలీసు సిబ్బంది లేనిది వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. పోలీసులు ఉంటేనే పాదయాత్రలు, పోలీసులు ఉంటేనే బహిరంగ సభలు, పోలీసులు ఉంటేనే సమావేశాలు, పోలీసులు ఉంటేనే మైకు ముంగటికొచ్చి మాట్లాడగలుగుతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే మాటలు ఏవైతే ఉంటాయో revanth reddy కానీ ఇంకా మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెచ్చగొట్టే ముచ్చట్లు కానీ అవి మాట్లాడినప్పుడు జనాల తిరుగుబాటు లేవనెత్తకుండా కంట్రోల్ చేసేది పోలీసు యంత్రాంగం. నిన్న మనం చూసినాం, నిన్నగాక మొన్న కొత్తగూడెం సభలో దాదాపు జనాలు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళని ఆపుతా ఉన్నారు పోలీసు వాళ్ళు. ఆఖరికి వచ్చిన జనాలను ఆడ నిలబడేటందుకు కూడా, నిలబెట్టుకునేటందుకు కూడా పోలీసు యంత్రాంగాన్ని వాడుకుంటా ఉన్నాడు revanth reddy. మరి అలా పోలీసులకు చేస్తున్నది ఏందయ్యా అంటే కనీసం స్టేషన్ అలవెన్సెస్ కానీ, సరెండర్ లీవ్స్ పేమెంట్ కానీ, టీఏల పేమెంట్ కానీ విడుదల చేయలేని పరిస్థితి. సరే, ఇవన్నీ పెండింగ్లో పెట్టుకుంటూ పోతా ఉన్నాడు. కనీసం వాళ్ళకు ఆరోగ్య భద్రత కింద ఇచ్చే బకాయిలు ఏవైతే ఉంటాయో, ప్రైవేటు దవాఖానాలకు ఇచ్చే బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు నిలిపివేయుడే కాకుండా ఈ ప్రైవేటు కార్పొరేట్ దవాఖాన్లకు ఈ పోలీసు వాళ్ళు పోతే ఆరోగ్య భద్రత కింద కార్డు కింద అందించే సేవలను నిలిపివేసి కేవలం నిమ్స్ దవాఖానకే పరిమితం చేసిండ్రు ముఖ్యమంత్రి revanth reddy. కేవలము నిమ్స్ ఒక్క దవాఖానకే పరిమితం చేసిండ్రు. ఇంకా మిగతా ప్రైవేటు ఆసుపత్రులు కానీ లేకపోతే కార్పొరేట్ దవాఖానాలకు కానీ ఈ ఏదైతే ఉన్నదో ఈ ఆరోగ్య భద్రత కింద పోలీసులకు సేవలు, వైద్య సేవలు అందించే విధానం ఏదైతే ఉన్నదో దాన్ని నిలిపివేసి కేవలం నిమ్స్ దవాఖానకే పరిమితం చేసిండ్రు. ఇక రాష్ట్రంలో ఏ మూలకున్న పోలీసులు, ఎక్కడున్న పోలీసులు వాళ్ళు వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని నిమ్స్ దవాఖానకు వచ్చి వాళ్ళు చికిత్స చేయించుకొని పోవాలి. లోకల్ దవాఖాన్లు ఉంటే, ప్రైవేట్ దవాఖాన్లు ఉంటే, కార్పొరేట్ దవాఖాన్లు ఉంటే వాళ్ళు అక్కడ చూపించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. కానీ ఇప్పుడు revanth reddy ఏం చేసిండు, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడమే కాకుండా ఈ ఆరోగ్య భద్రత కింద అందించే సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని, వైద్య సేవలను, చికిత్సలను నిలిపివేసి నిమ్స్ దవాఖానకు పరిమితం చేసేసిండు.
ఇంత ఘోరం, ఇంత దారుణమా? ఎన్ని పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొన్న మాజీ మంత్రి harish rao గారు అండ్ అక్కడ బీఆర్ఎస్ నాయకులు ధర్నా కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి దిగినప్పుడు కూడా ఒక పోలీస్ అన్నతోని మాజీ మంత్రి harish rao గారు మాట్లాడిన వీడియో వైరల్ అయింది సోషల్ మీడియాలో. మీకు పెండింగు టీఏలు వస్తున్నాయా, సరెండర్ లీవ్స్ వస్తున్నాయా, సరెండర్ లీవ్స్లలో చెల్లించాల్సిన పైసలు వస్తున్నాయా, లేకపోతే స్టేషన్ అలవెన్సులు వస్తున్నాయా, కనీసము బండ్ల పెట్రోల్ కన్నా పైసలు ఇస్తా ఉన్నదా రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి ప్రశ్నించిండ్రు, అడిగిండ్రు మాజీ మంత్రి harish rao గారు. ఏ క్రమంలో అంటే వీళ్ళు ధర్నా చేస్తున్న కార్యక్రమంలో, నిరసన చేస్తున్న కార్యక్రమంలో పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసుకొని తీసుకున్న పోతున్న సందర్భంలో ఇవాళ కూడా మాజీ మంత్రి harish rao గారు ట్విట్టర్ వేదికగా స్పందించిండ్రు. revanth reddy సర్కార్ మీద ఫైర్ అయిండ్రు. మీరు ఎందుకు పోలీసులను ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు? పోలీసులు లేనిది నీ యంత్రాంగం నడుస్తలేదు, పోలీసు వ్యవస్థ పెట్టుకొని పోలీసు రాజ్యం లెక్క నడిపిస్తా ఉన్నావు. ఇవాళ పాలనను ఎవరిని దగ్గరికి రానిస్తలేవు, కనీసము ఎవరిని చూడను కూడా చూడని చేస్తలేవు. ఇప్పుడు అంతెందుకొల్లా మూసీ సుందరీకరణ పేరు మీద ఈ ఏదైతే అక్కడెక్కడ చివర పోయి పాదయాత్ర 2 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండ్రు కదా, ఆ పాదయాత్రలో మనం చూసినాము జనాలు ఎంతమంది ఉన్నారు, లేకపోతే revanth reddy చుట్టూ పోలీసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఎక్కడ ఏ ప్రోగ్రాంకు పోయినా అక్కడికి వచ్చిన జనాల కంటే పోలీసు బలగం, పోలీసు యంత్రాంగమే ఎక్కువగా దిగుతా ఉన్నది. ఎందుకంటే ఆ యంత్రాంగం, ఆ పోలీసు బలగం లేని అక్కడికి పోలేకపోతా ఉన్నాడు, జనాలలో నిల్చోలేకపోతా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ ముఖ్యమంత్రి revanth reddy కానీ. మరి ఇలా అన్ని వాళ్ళ మీద ఆధారపడి బతికినప్పుడు, అన్ని వాళ్ళే చూసుకుంటారని వదిలిపెట్టినప్పుడు మరి పోలీసుల మీద ఇంత అక్కసు ఎందుకు? ఇయ్యాల కనీసం వాళ్ళకు పోలీసుల జీతాల నుండి ప్రతి నెల ఏం చేస్తారంటే ఆరోగ్య భద్రత కోసం పైసలు కట్ చేస్తారు. అయినప్పటికి కూడా వాళ్ళు కట్ చేసిన పైసలను వాళ్లకు ఆరోగ్య భద్రత కార్డు ఏదైతే ఉంటుందో దానికోసం చెల్లించకుండా, పెండింగ్ బకాయిలు చెల్లించకుండా సర్కారే వాడుకుంటున్న పరిస్థితి. వాళ్ళకి సేవలు అందించడంలో మాత్రం వివక్ష చూపెడతా ఉన్నది కాంగ్రెస్ సర్కార్. ఇక నిత్యం ఒకసారి మాజీ మంత్రి harish rao గారు ట్వీట్ చేసిండ్రు. ఆ ట్వీట్ చేసిన ముచ్చట్ను మనం చదువుదాం. నిత్యం ప్రజల భద్రత కోసము కృషి చేసే పోలీసులకు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యాన్ని దూరం చేసి నిమ్స్ ఆసుపత్రికే పరిమితం చేయడం శోచనీయం. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల సకాలంలో వైద్యం అందక పోలీసుల కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతేడాది అక్టోబర్లో గుండెపోటుకు గురైన ఏఆర్ఎస్ఐ జనార్దన్ రావును గోల్డెన్ అవర్లో ఓ ప్రముఖ ప్రైవేట్ దవాఖానాకు తరలించినప్పటికీ పోలీసు ఆరోగ్య భద్రత కార్డు ద్వారా చికిత్సకు నిరాకరించడంతో సకాలంలో చికిత్స అందక ప్రాణాలు కోల్పోయిండు. గోల్డెన్ అవర్ అంటారు కదా, లాస్ట్ మినిట్, లాస్ట్ అవర్ అని అంటారు కదా, ఆ టైంలో ఆ దగ్గరలో ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ దవాఖానకు తీసుకపోతే ఆరోగ్య భద్రత కింద బిల్లులు చెల్లిస్తలేదు ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు తిరస్కరించి పంపిస్తే పాపము ఏం చేయాలని అర్థం కాక సరైన వైద్యం అందక ఆ పోలీస్ అన్న చనిపోయిండు. ఇక చూడు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నా, ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్ళి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పాలకులకు మాత్రము మొద్దు నిద్ర వీడటం లేదు. ఇది అత్యంత బాధాకరం. revanth reddy పాలనలో పోలీసు ఆరోగ్య భద్రత గాలిలో దీపంలా మారింది. ప్రజల ప్రాణాలకు రక్షణగా ఉండే పోలీసులకే రక్షణ కరువై దిక్కుమాలిన పాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది అని చెప్పేసి, కరువైన దిక్కుమాలిన పాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది అని, ఆపత్కాలంలో ఆదుకునే ఉద్దేశంతో ప్రారంభించిన ఆరోగ్య భద్రత పథకం లక్ష్యాన్ని నీరుగార్చుతుండడం హేయమైన చర్య. ఆంక్షలు, అరెస్టులతో నిత్యం పోలీసుల పహారా నడుమ పాలన సాగిస్తున్న revanth reddy గారు ఇప్పుడు ఆ పోలీసుల జీవితాలతో చెలగాటమాడటం దుర్మార్గం. మీ రక్షణ కోసం వేల మంది పోలీసులను వాడుకుంటూ వారి కనీస హక్కులను కాలరాయడం మీ ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఎన్నికలకు ముందు ఏక్ పోలీస్ వ్యవస్థ తెస్తామని ఊదరగొట్టిన revanth reddy గారు అధికారంలోకి వచ్చాక ఆ హామీని తుంగలో దొక్కిండ్రు. తమ సమస్యలు పరిష్కరించాలని హక్కుల కోసం రోడ్డెక్కిన పోలీసులనే అరెస్టు చేయించి జైలు పాలు చేయడం, సస్పెండ్ చేయడం మీ అహంకారానికి నిదర్శనం. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? బెటాలియన్ పోలీసులు రోడ్డెక్కితే దాదాపు 140-150 మంది పోలీసులను సస్పెండ్ చేసిండ్రు ఈ కాంగ్రెస్ సర్కార్లో. రైట్, ఒక పక్క వైద్యం అందక ప్రాణాలు కోల్పోతుర్రు, మరో పక్క పోలీసులకు రావాల్సిన సరెండర్ లీవులు డబ్బులు, ఇటు ఈఏలు, స్టేషన్ అలవెన్సులు రాక మానసికంగా ఇబ్బంది పెడుతుండ్రు. పోలీసులు అంటే మీకు ఎందుకు అంత కక్ష revanth reddy గారు? తక్షణమే పెండింగ్లో ఉన్న ఆరోగ్య భద్రత బకాయిలన్నీ చెల్లించి నిమ్స్తో పాటు అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పోలీసులకు వారి కుటుంబ సభ్యులకు వైద్య సేవలు పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ టీఏలు వెంటనే చెల్లించాలని, స్టేషన్ అలవెన్సులు నెల నెల విడుదల చేయాలని బీఆర్ఎస్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి మాజీ మంత్రి harish rao గారు revanth reddy గారిని నిలదీసిండ్రు, ప్రశ్నించిండ్రు. ఇలా పోలీసు వ్యవస్థ లేంది, పోలీసు పహారా లేంది, పోలీసు బందోబస్తు లేంది ఎక్కడికన్నా పోగలుగుతా ఉన్నాడా revanth reddy? ఏ చిన్న కార్యక్రమానికన్నా అడుగు పెట్టగలుగుతా ఉన్నాడా? లేదు కదా. మరి అంతగానం కనీసం వాళ్ళకు ఒక జాగల హెచ్సియు భూముల ఇన్సిడెంట్ అనుకుంటా నేను, నాకు తెలిసి హెచ్సియు భూముల ఇన్సిడెంట్లో పాపం అక్కడికి పోతే వాళ్ళు తినలేక పోలీసులకు గాలిగావరైతాండ్రు వాళ్ళు అక్కడ. ఎందుకంటే 24 అవర్స్ డ్యూటీ ఆన్నే చేసిండ్రు. అక్కడికి సద్దులు పంపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అక్కడ పోలీస్ అన్నలను మందలిస్తే ఏం చేద్దామమ్మా గింత కచ్చింది కథ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన పరిస్థితి, ఆ మాటలు ఇంకా నా మైండ్లో ఉన్నాయి. పోలీసులను ఇబ్బంది పెడతా ఉన్నారు, వాళ్ళకి రావాల్సిన స్టేషన్ అలవెన్సులు ఇస్తలేరు, వాళ్ళకు ఎక్కడ పడితే అక్కడ డ్యూటీలు వేస్తూ ఉన్నారు, అవసరం ఉన్నా లేకున్నా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేస్తూ ఉన్నారు. కనీసం స్టేషన్ అలవెన్సులు కూడా ఇయ్యలేకపోతే ఇదేం దుర్మార్గమైన ప్రభుత్వం అని చెప్పేసి ప్రశ్నియరా, నిలదీయరా? మళ్ళీ ఆ వీడియో తీసేద్దామంటే వద్దమ్మా మా జాబులు పోతాయి అన్న కాడికి వచ్చింది కథ. అంటే వాళ్ళని అంత ఇబ్బంది పెడతా ఉన్నది రేవంత్ సర్కార్. మొత్తం మీద వాళ్లకు ఆరోగ్య భద్రత కింద ఏదైతే ఆరోగ్యశ్రీ అని చెప్పేసి 10 లక్షలు పెంచిర్రో ఆ బకాయిలు చెల్లించలేక ప్రైవేట్ దవాఖానాలలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసిర్రు. గట్లనే ఈ పోలీసులకు ఆరోగ్య భద్రత కార్డు కింద ఇచ్చే సేవలను కూడా ఆ పైసలు ఇయ్యక నిలిపేసిర్రు కథ. ఇక మొత్తం మీద నిమ్స్కు ఈ అన్ని ప్రైవేట్ కార్పొరేటర్ల హాస్పిటల్కు బంద్ చేసి ఓన్లీ నిమ్స్లోనే సేవలు. వాళ్ళు ఎక్కడెక్కడనో ఉంటారు, వ్యయ ప్రయాసాల కోర్చి ఇక్కడ దాకా వచ్చి అది చికిత్స చేయించుకొని పోవాలి. ఇలా కథ గిట్లున్నది.
పోలీసుల మీదనే అక్కసు వెలగప్తా ఉన్నారంటే, ఆయనకు రక్షణగా ఉండే పోలీసుల మీదనే అక్కసు వెలగప్తా ఉన్నాడంటే ఇక తెలంగాణ ప్రజల మీద ఏ విధమైన అక్కసు పెంచుకొని ఉన్నాడు revanth reddy అర్థం చేసుకోవాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.